10వ మాసంలో చంద్రుడితో సమానం ఆడపిల్లను కన్నది.
హ్మ్.
ఆ అమ్మాయికి కళావతి అని చెప్పి నామకరణం చేశారు.
హ్మ్.
ఏమండి మరి మన సంతానం లేదు కదా, మరి ఇంకా ఏమిటి ఆలస్యం, మరి స్వామివారికి వ్రతం చేద్దామన్నారు కదా, మరి చేద్దామని చెప్పేసరికి కాసేపు పిచ్చిదానా, ఇప్పుడు చూస్తేనేమో నువ్వు వచ్చి మీ పుట్టింట్లో కూర్చున్నావు, మనమేమో మన ఇంటి దగ్గర చేసుకుందాం అనుకున్నాం, మన ఇంటికి వెళ్ళిన తర్వాత చేద్దామని చెప్పి వాయిదా వేశాడు షావు గారు.
హ్మ్. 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 హ్మ్.
లోకమొక్క రీతి గడవలేని ఇట్లా కొంతకాలం గడిచిపోయింది.
హ్మ్.
ఆ గడిచిపోయిన తర్వాత అంతలోకి ఆ పిల్లకి పెళ్లి టైం దగ్గర వచ్చింది.
హ్మ్.
అరే అమ్మాయికి వివాహ సమయం దగ్గరకు వచ్చింది, వివాహం చేద్దామన్న తలంపుతోటి అంగవంగ కళింగ కంభోజ సౌరాష్ట్ర మగధమాలయ నేపాల కాంచన భూపాల విరాతి అని చెప్పి కాంచన అనే మహానగరానికి వెళ్ళి ఈయనే లక్షాధికారి కదా అనుకుని ఈయనకంటే కోటీశ్వరుని పిల్లవాడిని తీసుకొచ్చి పాణిగ్రహణం చేసి పెళ్లి చేశారు.
హ్మ్.
ఆ రోజుల్లో ఆడపిల్లలకు 8వ సంవత్సరంలో వివాహం చేసేవాళ్ళు.
హ్మ్.
8వ సంవత్సరంలో ఎందుకయ్యా పెళ్లి చేయటం అంటే మయా దశ పరేష మద్వంశాన మాతృణాం పితృవంశానాం, అటు 10 తరాల వాళ్ళు ఇటు 10 తరాల వాళ్ళు కనుక ఉద్ధరించబడాలి అంటే ఆడపిల్ల రజస్వల కాకముందు కనుక కన్యాదానం చేస్తే వాళ్ళకి అటువంటి ఫలితం దక్కుతుంది.
హ్మ్.
అందుకని ఈ అమ్మాయికి 8వ సంవత్సరం వచ్చిన తర్వాత ఇట్లా పెళ్లి చేసిన తర్వాత అరే అది వేరు కంటే నేను లక్షాధికారిని కాబట్టి ఏ యాలకులో లవంగాలు పెట్టుకొని వ్యాపారం చేశాను, ఇవాళ కోటీశ్వరుడు అల్లుడు వచ్చాడు, నేను మా అల్లుడు ఇద్దరు కూడా కలిసి రత్నాలతో వ్యాపారం చేస్తామని చెప్పి మనసులో అనుకొని పడవల నిండా కూడాను రత్నాలు నింపుకొని
హ్మ్. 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 హ్మ్.
రత్నసాను పురే పట్నే చంద్రకేతో మహీపతి సింధు నది మీదుగా ప్రయాణం చేస్తూ రత్నసాను పట్టణాన్ని చెప్పే మహాపట్నాన్ని బయలుదేరి వెళ్ళారు.
హ్మ్.
అక్కడ చంద్రకేతు అని చెప్పి ఒక మహారాజు పరిపాలిస్తున్నాడు.
హ్మ్.
ఇది ఇట్లా ఉండేసరికి స్వామివారికి అమితమైన ఆగ్రహం వచ్చింది.
హ్మ్.
వైశ్వో విశ్వాసఘాతక, అరే నీకు సంతానం లేదంటే మంచి సంతానాన్ని ఇచ్చాను, మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చాను, మంచి అల్లుడిని ఇచ్చాను, ఇన్ని ఇచ్చినప్పటికీ కూడాను సత్యనారాయణ స్వామి నీకు నమస్కారం చెప్పి నమస్కారం కూడా చేయట్లేదు కాబట్టి మీరు వెళ్ళే పని భ్రష్టు పట్టిపోయి అనేకమైన కష్టాలు పొందు కాక అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
దాంతో వ్యాపార నిమిత్తం వీళ్ళు వెళ్ళి పడవలను కట్టేసుకొని పడుకుంటే సరే సాక్షాత్ అక్కడ రాజుగారి ఖజానాలో ఇద్దరు దొంగలు పడి ఆ ఇద్దరు దొంగలు కూడా ఈ మామాళ్ళు లాగే ఉండి సమస్తమైన వస్తువులు కూడా తీసుకొచ్చి వీళ్ళ పడవల్లో వేసి అంతర్ధానం అంటే కనిపించకుండా మాయమైపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చిన కాపలా పట్టు కాస్త వచ్చి వీళ్ళిద్దరిని లేపి ఏమయ్యా పొద్దుపూట వ్యాపారం వ్యాపారం అని చెప్పి ఇట్లా ఆ రాజ్యంలో తిరుగుతున్నారు, రాత్రిపూట దొంగతనాలు చేస్తున్నారు, లేవండి లేవండి అని చెప్పి.